హాయ్ అండి, నేను మీ Durgarao. Welcome to our channel. వరిపంటసాగులో.పొట్ట కుళ్ళు, కాండం కుళ్ళు, తెగుళ్ళ బెడద నుంచి సస్యరక్షణ ఎలా చేసుకోవాలో నివారణ చర్యలు అయితే తెలుసుకుందాం. మీరు చూస్తున్నది నివారణ చర్యలు. ఇవి చూసారా, ఇదే కాండం కుళ్ళు తెగులు. ఈ కాండం కుళ్ళు తెగులు సోకడం వల్ల వరి పంట అయితే నాశనం అయిపోతుంది. ఈ తెగులు చూసారు ఎలా ఉందో, కాండం కుళ్ళిపోద్ది. దీనికి వరిలో కాండం కుళ్ళు తెగులుకు, దుబ్బు కుళ్ళు తెగులుకు సత్వర చర్యలు అయితే తీసుకుందాం సమగ్ర యాజమాన్యం. ఈ దీనివల్ల ఇవన్నీ అయితే ఇలా పిల్ల పీలగా ఈని నాసిరకంగా ఉంటుంది. గింజలు కూడా పూర్తిగా పాలు పోసుకోవు. కర్ర అయితే స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది దుబ్బు కుళ్ళిపోయి. దీని నివారణకు ర్యాలీస్ ఎంటర్ప్రైజెస్ టాటా ప్రొడక్ట్ వారిది బ్లటాక్స్ అనే ఒక ప్రొడక్ట్ ఉందండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటారు దీని టెక్నికల్లో. ఇది ఎకరాకు ఒక అర కేజీ చొప్పున సింగిల్గానే స్ప్రే చేయాలి. ఇందులో ఏ మందు అయితే కలపకూడదు, కలిపితే పని చేయదు. దీన్ని వాడుకోవడం వల్ల ఎకరాకు నూట యాభై లీటర్లు అంటే పది ట్యాంకులు స్ప్రే చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అండ్ అలా సబ్స్క్రైబ్.